ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెలో TTF tribal teacher federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గణేష్ రాథోడ్ ధర్నా శిబిరాన్ని సందర్శించి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు TTF సంఘం పక్షాన మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గణేష్ రాథోడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలుపుతూ సమాన పనికి సమాన వేతనం అంటే బేసిక్ పెను ప్రకటించాలి, హెల్త్ కార్డులు ఇచ్చి బతుకు పై భరోసా కల్పించాలని, ఇతర ఉద్యోగులతో సమాన హోదా ప్రకటించాలని, ప్రతి నెల గ్రీన్ చలాన్ ద్వారా జీతాలు ఇవ్వాలి, రిటైర్మెంట్ కి కనీసం 25 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని TTF రాష్ట్ర నాయకులు గణేష్ రాథోడ్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా TTF జిల్లా నాయకులు విజయ్ జాధవ్ తదితరులు పాల్గొన్నారు.
Tribal teacher federation TTF సంఘం తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దాదాపు 10-15 సంవత్సరాల నుంచి చాలీ చాలని జీతాలతోటి పనిచేస్తున్న మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల గురించి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉందని ఈరోజు మా సంఘ పక్షాన వారి యొక్క చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా చూస్తే ఈ గిరిజన ఆదివాసీ ప్రాంతంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బహుజన సోదరులందరూ మరి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ మరి సర్వశిక్ష అభియాన్లో సిఆర్పీలు గాను, కంప్యూటర్ ఆపరేటర్లు గాను పనిచేస్తూ వారి యొక్క కుటుంబాలని పోషిస్తున్నారు. మరి గత ప్రభుత్వాలు మరి మనకు ఎలాంటి సౌకర్యాన్ని ఇవ్వకుండా మరి అన్యాయం చేయడం జరిగింది. అయితే ఈసారి మన ప్రజాప్రభుత్వం మనమే తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ ప్రజాప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. అయ్యా, మేము గతంలో అనేక సార్లు మరి మా యొక్క వినతులను, మా యొక్క డిమాండ్లను మీకు వివరించడం జరిగింది. మరి గతంలో మా TTF సంఘం నుంచి కూడా మేము డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారిని మీ యొక్క ఏదైతే సర్వీస్ ను రెగ్యులరైజ్ చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. అది కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మనం విధులు నిర్వహిస్తూ మా సిఆర్పి సోదరులు, మా యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు, మా సర్వశిక్ష అభియాన్ సోదరులకు ఏమైనా జరిగితే ఆరోగ్య భద్రత లేదు, వారి జీవితానికి గ్యారంటీ లేదు. అలాంటి తరుణంలో అయ్యా రేవంత్ అన్న గారు మా యొక్క సిఆర్పీలను కానీ, మా యొక్క కంప్యూటర్ ఆపరేటర్లను కానీ